మన దేశంలో రైలు ప్రయాణాలు జనాభా పరిస్థితులకు అద్దం పడతాయి. మన రైళ్ళలో జనరల్ బోగీల్లో జనం ఎట్లా క్రిక్కిరిసి ఉంటారనడానికి ఇవి కొన్ని ఉదాహరణలు. దేశంలో జనాభా పరిస్థితి కూడా దాదాపు ఇట్లే ఉంది. జనసాంద్రత ఎక్కువ ఉన్న ఉత్తర భారతదేశంలో రిజర్వేషన్ బోగీల్లో కూడా టికెట్ లేని ప్రయాణికులు గుంపులు గుంపులుగా దూరుతారు. దాన్ని అదుపు చేయలేకపోవడానికి కారణం బోగీల సామర్థ్యం సరిపోకపోవడమే. ఆంధ్రప్రదేశ్ జనాభా పెరుగుదలలో ఆ రాష్ట్రాలతో పోటీ పడే ముందు మనకు ఉన్న వనరులతో ఇప్పుడున్న జనాభా అవసరాలు ఎంతవరకు తీరుతున్నాయో ఒక్కొక్కటిగా చూద్దాం. అధిక జనాభా ఆంధ్రప్రదేశ్‌కు బలమా భారమా అన్న షార్ట్ వీడియో మీరు ఇప్పటివరకు చూడకపోయినట్లయితే లింక్ మొదటి కామెంట్లో ఉంది, చూడండి. పుట్టుక దగ్గర నుంచి మొదలు పెడితే కొందరికి పుట్టుకే ఒక గండం. మన రాష్ట్రంలో జనాభా పెరగాలంటున్న వాళ్ళెవరూ తీవ్రస్థాయిలో ఉన్న శిశుమరణాల గురించి ప్రస్తావించకపోవడం దురదృష్టకరం. మనం ఏ చైనా, జపాన్‌లను చూసి జనాభా పెంచుకోవాలనుకుంటున్నామో ఆ దేశాల్లో శిశుమరణాల రేటు వెయ్యికి 1.6, 1.7 మాత్రమే. కానీ మన రాష్ట్రంలో అది వెయ్యికి 24. జననాల రేటు చూస్తే వెయ్యికి 15.7. అంటే ఏడాదికి పుడుతున్న పిల్లల్లో 20,121 మంది పుట్టిన సంవత్సరంలోపే చనిపోతున్నారు. ఏడాదికి 20,000 మందికి పైనే. అవి కేవలం సంఖ్యలు కాదు, మనం కోల్పోతున్న నిండు జీవితాలు. జనాభా పెంచండి ఎగదోస్తున్న వాళ్లకు ఈ మరణాలు ఎందుకు కనపడడం లేదు? ప్రతిరోజు దాదాపు 56 మంది చిన్న చిన్న పిల్లలు. ఈ శిశు మరణాలను అరికట్టే మార్గం చూడకుండా మీరు ఎక్కువ మందిని కనండి అని ప్రోత్సహించడం అంటే పుట్టే వాళ్ళలో పోయిన వాళ్ళు పోగా మిగిలిన వాళ్ళే బతికి బట్టకడతారు, మాకు కావాల్సింది ఏదో రకంగా జనాల సంఖ్య పెరగడం ఒకటే అని చెప్పడమే. అది అమానవీయం. ఇక పురిటిగండం గడిచి బయటపడిన వాళ్ళలో చాలామంది పోషకాహారం లేక అపరిశుభ్రమైన వాతావరణంలో పెరుగుతూ, అపరిశుభ్రమైన నీళ్లు తాగుతూ, రోగాల బారిన పడి వాటితో పోరాడుతూ బలహీనపడతారు. చదువుకు సంబంధించి మొదటి వీడియో విజువల్స్లో ప్రస్తావించిన ఒక అంశం చదువును బట్టి ఆయుష్ పెరుగుతుందన్నది. చదువు రాని వాళ్లకు ఆరోగ్యం కాపాడుకోవడం గురించి, ఆరోగ్య సమస్యల గురించి సరైన అవగాహన ఉండదు. అందువల్ల సకాలంలో వైద్య సహాయం తీసుకోవడానికి బదులు నాటు వైద్యం, దిష్టి తీయించడం, దేవుళ్లకు మొక్కుకోవడం, భూత వైద్యులను ఆశ్రయించడం, తంత్రాలు, అంత్రాలు మొదలైన పద్ధతులను పరిస్థితి విషమించే వరకు ప్రయోగించి ప్రాణం మీదకి తెచ్చుకుంటారు. చదువు విషయానికి వస్తే రాష్ట్ర జనాభాలో ఇప్పటికే 33% మంది నిరక్షరాస్యులు. చైనా, జపాన్, దక్షిణ కొరియా లాంటి ఆసియా దేశాల్లో ఇది 2 నుంచి 3% లోపు. వాళ్ళను చూసి మనం పెంచుకోవాల్సింది విద్యార్హతలనా లేక జనాభానా? పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా విద్యా సౌకర్యాలు విస్తరించాల్సింది పోయి విద్యా సంస్కరణల పేరుతో ఉన్న ప్రభుత్వ పాఠశాలన్నీ మూసేస్తున్నారు. గత 5 ఏళ్లలో 1056 బడులు మూతపడినాయి. ఇండ్లకు దగ్గరలో ఉన్న బడులను మూసేసి చిన్నపిల్లలు చదువుకోవడానికి దూర గ్రామాలకు పోక తప్పని పరిస్థితుల్లోకి నెట్టడం వాళ్ళ చదువుకునే హక్కును కాలరాయడమే. ఇది ఇట్లే కొనసాగితే రాష్ట్రంలో అక్షరాస్యత మరింత దిగజారుతుంది. ప్రతిపాదిత జనాభా పాలసీలో చూపుతున్న ప్రోత్సాహకాలకు ఆశపడి ఎక్కువ మందిని కనబోయేది దిగువ తరగతి వాళ్ళే. అట్లా కన్నందుకు ప్రభుత్వం ఒకసారి ఇచ్చే 50,000 రూపాయలు పురిటి ఖర్చులకు కూడా సరిపోవు. ఒకవేళ మిగిలిన దాంతో ఆ కుటుంబాల్లో ఏ ఒక్క సమస్యకు స్థిరమైన పరిష్కారం దొరకదు, ఆఖరికి మంచినీళ్ళతో సహా. అట్లా పుట్టే వాళ్ళలో ఎక్కువ మంది పెద్దయినా సరైన చదువు కూడా లేక ప్రభుత్వాలు ఇచ్చే పనికి ఆహార పథకం, నిరుద్యోగ భృతి, ఇతర సంక్షేమ పథకాల మీద ఆధారపడతారే తప్ప సమాజ ఉత్పాదకతను పెంచే అవకాశం చాలా తక్కువ.
ఎక్కువ జనాభా కావాలంటున్న మనం ఇప్పటికే సిద్ధంగా ఉన్న యువత సామర్థ్యాలను ఎందుకు సరిగా ఉపయోగించుకోలేక చతికిలబడినామన్నది కూడా ఒకసారి ఆలోచించండి. రాష్ట్రంలో నిరుద్యోగం దేశ స్థాయిలో ఉన్నదానికి రెండింతలు. నిరుద్యోగానికి ప్రధాన కారణం ఉపాధికి అవసరమైన నైపుణ్యాలు లోపించడం. ఆ నైపుణ్యాలు అంతమందిలో ఎందుకు లోపిస్తున్నాయి? అవసరమైన నైపుణ్యాలు గల మనుషులు రెడీమేడ్గా కొనుక్కోవడానికి లేదా దిగుమతి చేసుకోవడానికి ఎక్కడా దొరకరు. నవమాసాలు మోసి కని పెంచి విద్యాబుద్ధులు చెప్పించిన తర్వాతే వాళ్ళు సమాజానికి, ఎకానమీకి ఏమాత్రమైనా ఉపయోగపడేది. మన విద్యా ప్రమాణాలు చూడబోతే నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2022 నివేదిక ప్రకారం 10వ తరగతి చదివే పిల్లల్లో గణితం నిజంగా వచ్చిన వాళ్ళు 32%, సామాన్య శాస్త్రం వచ్చిన వాళ్ళు 35%, సాంఘిక శాస్త్రం వచ్చిన వాళ్ళు 37% మాత్రమే. ఇప్పుడు ఉన్న వాళ్ళ ఉత్పాదకనే ఉపయోగించుకోవడం చేతగాక అదనపు జనాభా కావాలని మళ్ళా శ్రమపడి పిల్లలను కని పెంచి పెద్ద చేసినా వాళ్ళను అప్పటి సమాజ అవసరాలకు అనుగుణంగా మలుచుకోగలమా? జనాభా కేవలం ముడి పదార్థం మాత్రమే. వాళ్ళు పుట్టక ముందు నుంచే మొదలుపెట్టి 2 దశాబ్దాల పాటు సమయం, ధనం, ధ్యాస, శ్రమ నిరంతరం వెచ్చిస్తే గానీ జనాభాను ఉపయుక్తమైన మానవ వనరులుగా మార్చుకోలేం. చదువురాని వాళ్ళు సమాజానికి అసెట్స్ కాదు, లయబిలిటీ. ఒక పక్క జనాభా పెరిగి ఇంకో పక్క విద్యా ఉపాధి అవకాశాలు పెరగకపోతే నిరుద్యోగ సమస్య పెరిగి సామాజిక అశాంతికి, నేరాల పెరుగుదలకు దారితీయదా? అదే సమయంలో చదువుకున్న వాళ్ళలో పెరుగుతున్న ఇంకొక ధోరణి పట్ల కూడా జాగ్రత్త అవసరం. సౌకర్యాలకు అలవాటు పడితే కష్టపడే తత్వం, ఏ పనైనా శ్రద్ధగా మనసు పెట్టి చేసే లక్షణం తగ్గిపోతాయి. కృత్రిమ మీద ఇస్తున్న రెడీమేడ్ సమాధానాలకు అలవాటు పడి మెదళ్ళు కూడా క్రమంగా గుర్తుపెట్టుకోవడం, ఆలోచించడం తగ్గించి మొద్దుబారిపోతాయి. నైపుణ్యాల వృద్ధికి ఇది ఇంకొక అవరోధం. ఆరోగ్యకరమైన ఎదుగుదలకు అవరోధాలుగా ఉండే పోషకాహార లోపాలు, పరిసరాల్లో పరిశుభ్రతా లోపాలకు సంబంధించి పైన చెప్పిన వీడియోలో ఉన్న శాతాలను 0కు చేర్చాల్సిన అవసరం ఉంది. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందడానికి జాతీయ ఆరోగ్య పాలసీ సిఫార్సు చేసింది ప్రతి 1000 మంది జనాభాకు ఆసుపత్రుల్లో 2 పడకలు ఉండాలని. ఇప్పుడున్నవి దాంట్లో మూడో వంతు మాత్రమే. అంటే వైద్య సౌకర్యాలను ఇప్పుడున్న దానికి మూడింతలు పెంచితే తప్ప ఇప్పుడు ఉన్న జనాభాకే సరిపోవు. జనాభా పెరిగితే ఇంకా పెద్ద ఎత్తున అవసరమవుతాయి. దానికి తగిన విద్య, వైద్య, ఉపాధి అవకాశాలు కల్పించడానికి మనం తయారుగా ఉన్నామా? ఆలోచించండి. వృద్ధుల సంక్షేమం, పార్లమెంట్ స్థానాల పునర్విభజన లాంటి మరికొన్ని అంశాలకు జనాభా పెంపుకు గల సంబంధంలోని నిజానిజాల గురించి ఇంకొక వీడియోలో చూద్దాం.